నిజంగా కారమే, నిజంగా కారం మామూలుగా కాదు, దంచి కొట్టాడన్నమాట, మామూలుగా లేదు. గుంటూరుడు గుంటూరుడు దెబ్బ చూపించాడు. అంటే అతడు కే కలేజా పెద్దగా నాకు పెద్దగా అంటే థియేటర్లో పెద్దగా నచ్చలేదు, బట్ టీవీలో ఎక్కువ పెద్ద హిట్. బట్ ఇది మాత్రం నిజంగా బాహుబలి రికార్డులకి ఇంచుమించుగా తెలుగులో అయితే దగ్గర చేసి పెట్టేలాగా ఉంది. నిజంగా ఏదైతే మన నిర్మాత చెప్పాడో అది నిజంగా శపథం చేసి చూపించాడు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మాటలు మెయిన్ అన్న, డైలాగులు మాత్రం లింగి పంచు, ఆ గడ్డం కట్టు సూపర్ అన్న. ఒక కొత్త మహేష్ చూపించాడు నిజంగా. అందం ఏంటన్నా, గ్లామర్ ఏంటన్నా, ఒక పాతికేళ్ళ కుర్రలా ఉన్నాడు. మరీ మరీ ఇన్నోసెంట్ గా కాదు, ఒక మాసి కుర్రాడు అన్నమాట. అక్కడ మా మహేష్ బాబుని చూస్తున్నట్లేదు, ఇప్పుడు ఉన్న విజయ్ దేవరకొండ చూసినట్టు ఉంది అనిపించింది అనమాట.
Mahesh Babu Sreeleela combination ఎట్లుంది?
కాంబినేషన్ అంటే అన్న నాకేమనిపించింది అంటే sree leela గారు హైట్ తక్కువైంది నిజంగా చెప్పుకోవచ్చు. డాన్స్ లో తిరగ తీసేశారు. మన సరిలే నీకెవరు లాస్ట్ పార్ట్ ఉంటది కదా, మైండ్ బ్లోయింగ్ మైండ్ బ్లోయింగ్, దానికన్నా డబుల్ ఉంది ఇందులో డాన్స్, ఇరగ తీసేశాడు. నిజంగా చెప్తున్నాను, గుంటూరు గారమ్మ దీని అమ్మ మొగుడలా చూపించాడు అనమాట. Trivikram is back and Tollywood మళ్ళీ చెప్పు,
లుంగి కట్టుకి రెస్పాన్స్ ఉందా ఉందన్న థియేటర్ లో?
మామూలుగా లేదన్న. నేనైతే చెప్తున్నాను, ఐమాక్స్ లో చూసినట్టు ఒక సుదర్శన్ థియేటర్ లో చూసినట్టు ఉంది సినిమా అయితే మాత్రం. లుంగి కట్టు ఒక ఫైట్ అనేది ఉంటుంది సెకండ్ హాఫ్ లో. ఆ ఫైట్ లో అయితే మాత్రం లుంగి కట్టు ఇలా తింపుతాడు దీని అమ్మ. నేను ఇంకోసారి కూడా వెళ్తాను సినిమాకి నిజంగా ఆ లుంగి కట్టు ఫైట్ కోసం. చాలా అంటే చాలా బాగుంది అన్న.
బ్రో, తెలుగులో సలార్ రికార్డ్స్ బ్రేక్ చేస్తా?
అంటే సలార్ రికార్డుని అయితే అది చెప్పలేమన్న, ఎందుకంటే పండగ కాబట్టి ఏ రికార్డులను బ్రేక్ చేసే అవకాశం అయితే ఉంటది. బట్ సినిమా పరంగా చెప్పాలంటే ఇది బ్లాక్ బస్టర్ మూవీ అనమాట. The biggest blockbuster movie. Mahesh career కావచ్చు, త్రివిక్రమ్ కెరియర్ కావచ్చు. సో ఇద్దరు కూడా మంచి కంబ్యాక్ ఇచ్చారనేది చెప్పొచ్చు.
సంక్రాంతి విన్నర్ mahesh babu అనుకో.
పక్కా mahesh babu. ఎంత సినిమా రాని, ఏ లేఖ రాని, హనుమాన్ రాని, ఏదైనా రాని mahesh babu విన్నర్ అనమాట. దాన్ని ఎవడో ఆపలేడు. Thank you.